ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుని మహిళలు ఆర్థికంగా మరింత అభివృద్ధి సాధించాలని రాష్ట్ర కార్మిక ఉపాధి కల్పన గనుల శాఖ మాత్యులు గడ్డ వివేక్ వెంకటస్వామి మహిళా సంఘాల సభ్యులకు సూచించారు. శనివారం సిద్దిపేట కలెక్టరేట్ లో సిద్దిపేట శాసనసభ నియోజకవర్గ పరిధిలోని మహిళా సంఘాల మహిళలకు 42,487 ఇందిరాశక్తి మహిళా శక్తి చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇంటిని చక్కదిద్దడంతో పాటు సమాజంలో కూడా వివిధ పనులను ఎంతో ప్రెషర్ ఉన్న సమర్థవంతంగా నిర్వహిస్తూ మహిళలు మల్టీ టాలెంటెడ్ వ్యక్తులుగా రాణిస్తున్నారన్నారు. ఈ జిల్లాలో ఉన్న మహిళా సంఘాల సభ్యులు ప్రభుత్వం అప్పజెప్పిన ప్రతి పనిని సమర్థవంతంగా నిర్వహించి మన్ననలను పొందుతున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలతో మహిళలను మహిళా శక్తులుగా ఎదుగుతున్నారన్నారు. అన్ని రంగాల్లో మహిళా శక్తి పెంచాలని రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆకాంక్షని, రాజకీయాల్లో మహిళల ప్రాతినిధ్యం అంతంత మాత్రంగా ఉన్న సమయంలో ఇందిరాగాంధీ 11 సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేసి ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి మంచి గుర్తింపు తీసుకొచ్చారన్నారు. జిల్లాలో వడ్డీ లేని 28 కోట్ల రూపాయల రుణాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నాయని మహిళా సంఘాలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. మహిళలందరూ పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని, అందుకు కార్మిక శాఖ తరపున సిద్దిపేటలో మహిళా సెల్ఫ్ డెవలప్మెంట్ కేంద్రం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానన్నారు. ఎలాంటి మిస్టేక్ లేకుండా 1,55,000 స్కూల్ యూనిఫామ్లు మహిళలు కుట్టడం గొప్ప విషయమన్నారు. జిల్లాలో 11,000 ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభించగా ఇప్పటి వరకు బేస్మెంట్ లెవెల్ నిర్మాణం పూర్తి చేసుకున్న 9,000 ఇండ్లకు 1,00,000 రూపాయల చొప్పున చెల్లించడం జరిగిందన్నారు. సిద్దిపేట నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్లను చక్కగా నిర్మించుకుంటున్నారని, త్వరగా పూర్తయ్యేలా అధికారులు చొరవ తీసుకోవాలన్నారు. ఇప్పుడు ఇండ్లు రాని వారికి వచ్చే సంవత్సరం సిద్దిపేట నియోజకవర్గంలో మరో 3,500 ఇండ్లను ఇస్తామన్నారు. జిల్లాలో మహిళా సంఘాలు పెట్రోల్ బ్యాంకులు ఏర్పాటు వేగం చేయాలని, ఇతర జిల్లాలకు ఆదర్శంగా నిలిచేలా పెట్రోల్ బంకులను ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ కు సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా 28,000 బ్యాంకు లింకేజీ రుణాలను మహిళా సంఘాలకు ఇప్పించడం జరిగిందని, దాంట్లో భాగంగా జిల్లాలో కూడా సుమారు 866 కోట్ల రూపాయలను మహిళా సంఘాలకు అందించామన్నారు. వాటిని సద్వినియోగం చేసుకుని వ్యాపారవేత్తగా ఎదగాలన్నారు. ప్రభుత్వ స్ఫూర్తితో తమ భార్య కూడా ఒక ప్రైవేటు సంస్థను స్థాపించేందుకు ప్రయత్నిస్తుందన్నారు. 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500 రూపాయలకే గ్యాస్ తదితర అనేక పథకాలే కాకుండా దేశంలో ఎక్కడ లేని విధంగా సన్నబియ్యం ఉచిత పంపిణీ, 10 సంవత్సరాల తర్వాత కొత్త రేషన్ కార్డుల పంపిణీ తదితర అనేక కార్యక్రమాలను తమ ప్రభుత్వం చేపట్టిందన్నారు. జిల్లా కలెక్టర్ కె హైమావతి మాట్లాడుతూ మహిళలు శక్తి స్వరూపులని, మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధించగలరని, పథకాలను ఉపయోగించుకుని ఆర్థికంగా ఎదగాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector revenue Abdul Hameed, Siddipet RDO Sadanandam, DRO Jayadev Arya, మహిళా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ వివేక్ వెంకటస్వామి సార్, అదే రకంగా మన అడిషనల్ కలెక్టర్ గారు, పీడీడిఆర్డీ గారు, ఆర్డీఓ గారు, అలాగనే పోలీస్ సిబ్బంది, ఏసీపీ గారు, ఇతర సిబ్బంది, మీడియా ప్రతినిధులు, ఎలక్ట్రానిక్ మీడియా, అదే రకంగా ఇతర రాజకీయ ప్రముఖులు ఎవరైతే వచ్చినారో వాళ్ళందరికీ నా నమస్కారాలు. మహిళలందరికీ నా నమస్కారాలు.
సో మహిళలంటేనే ఒక శక్తి స్వరూపం కదా. కాబట్టి మహిళలు మల్టీ టాలెంటెడ్. ఎందుకని మనం ఇంట్లో లేచిన తర్వాత ఫ్యామిలీని చూసుకోవాలి, అత్తమామలు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ చూసుకోవాలి, బంధువులు వస్తే వాళ్ళని చూసుకోవాలి, ఇంటి పక్కన వాళ్ళని, సమాజంలో అన్ని రకాల బాధ్యతలు మనకి ఎన్నో ఉంటాయి. సో మనము ఒక దుర్గాశక్తికి ప్రతీక కదా. మనం అష్టావధానం చేసినట్లు ఎన్నో పనులు ఒకే టైంలో మల్టీ టాస్కింగ్ చేస్తాం. కాబట్టి మన శక్తిని ఇన్ని సంవత్సరాలు పురాణాలు గుర్తించిన ఆధునిక యుగంలో మహిళలను ఎక్కువ మంది గుర్తించలేదు. కానీ ప్రభుత్వం తర్వాత ఎస్హెచ్జిస్ గ్రూప్స్ ఫామ్ అయిన తర్వాత మహిళలందరికీ అయ్యో మీరందరూ శక్తిహీనులు కాదు, మీరు చాలా శక్తివంతులు, మీరు ఎన్నో పనులు చేయగలుగుతారు, ఎన్నో రకాల ఉపాధులు మీరు సృష్టించుకోగలుగుతారు, సెల్ఫ్ సఫిషియెంట్గా మీరు ఎదగాలని చెప్పేసి ప్రభుత్వం మీ అందరికీ గ్రూపులు తయారు చేసి పొదుపును అలవాటు చేసి ఆ పొదుపుని ఫ్యామిలీ కోసం ఉపయోగించుకుంటూ కదా, అలాగే వేరే రకంగా డైవర్ట్ కాకుండా మీరందరు వేరే వ్యవహారాలు ఇన్వాల్వ్ కాకుండా చక్కగా ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడము, మీరు సెల్ఫ్ సఫిషియెంట్ కావడం కోసం రకరకాల పొదుపులు చేసుకోవటం, రకరకాల యాక్టివిటీస్ మీరు చేసుకోవటం. సో మీరు చేయని పని లేదు సార్. అగ్రికల్చర్ చేస్తారు, ప్రొక్యూర్మెంట్ చేస్తారు, మిల్చ్ యానిమల్స్ చేస్తారు, షాప్స్ మెయింటైన్ చేస్తారు, బిజినెస్ చేస్తారు, రకరకాల పిండి వంటలు చేసి అమ్ముతారు, హైదరాబాద్లో స్టాల్స్ పెట్టి అమ్ముతారు, ఎగ్జిబిషన్స్లో పార్టిసిపేట్ చేస్తారు. అసలు వీళ్ళు చేయనిది అంటే లేదు సార్. గవర్నమెంట్లో ఎన్ని రకాల ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయో అన్ని రకాల ప్రోగ్రామ్స్లో వీళ్ళు ప్రతి ఒక్కరికి ప్రవేశం అయితే ఉంది సార్. సో అంత గొప్ప వాళ్ళు అనమాట. కాబట్టి వీళ్ళందరికీ వీళ్ళకి నమ్మకం కలిగించడం కోసం ప్రభుత్వం మిమ్మల్ని మీకు వడ్డీల రుణాలు కానివ్వండి, లేదా ఇంకా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కానివ్వండి, మొక్కజొన్నలు కానివ్వండి, ఒకటి కాదండి ప్రతిదీ మీరు చేయగలరు అని మీ శక్తిని మీకు నిరూపించడం కోసం ప్రభుత్వం మీ వెనకుండి ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు కదా. ఇంకా నెక్స్ట్ స్టేజ్లో కూడా మనం వెళ్ళాలి ముందుకి. ఇప్పుడు దాకా ఏంటి, ఎవరన్నా ఒకరు సపోర్ట్ చేస్తే మనం ముందుకు వచ్చి చేసుకుంటూ ఉన్నాం. ఇక నెక్స్ట్ స్టేజ్లోకి మనం ఎంటర్ కావాలి. ఎందుకని మన పొదుపు సంఘాల్లో ఉండి 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి మనం ఒక రకమైన అభివృద్ధిలోకి మనం ఎంటర్ అయినాము, మన మీద మనకు నమ్మకం వచ్చింది. తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏం చేయాలంటే మనము ఎంటర్ప్రెన్యూర్స్గా, అంటే మీరు ఒక బిజినెస్ పీపుల్గా, బిజినెస్ ఉమెన్గా, సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్స్గా మీరు నెక్స్ట్ స్టేజ్కి ఎదగాలి. నేను పీడిఆర్డీ గారికి, జిల్లా సమాఖ్య వాళ్ళకి, అదే రకంగా డిస్ట్రిక్ట్ ఎల్డిఎం గారికి, వీళ్ళందరికీ కూడా చెప్పాను సార్. వీళ్ళందరినీ ఎంటర్ప్రెన్యూర్స్ చేయడం కోసం కనీసం ఎంతమంది ఉత్సాహంగా ఉంటారో వాళ్ళందరికీ కలిసి జిల్లాలో ఒక ట్రైనింగ్ ఏర్పాటు చేయమని చెప్పాను సార్. సో ఎందుకంటే ఎంటర్ప్రెన్యూర్స్ కావాలంటే దానికి కొంత ఫైనాన్షియల్ లిటరసీ, ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ మనకు కావాలి కొంత. అలా వచ్చినప్పుడు మీరు బిజినెస్లో కూడా ఇంకా ఎదగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ తరం, నెక్స్ట్ పిల్లలు, మీ పిల్లలు నెక్స్ట్ జనరేషన్లో ఉద్యోగాలు చేస్తూ అలాగనే ఉన్నతమైన బిజినెస్ రంగంలో కూడా మీ పిల్లలందరూ ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు ప్రభుత్వం ఏదైతే కనుక మీ అందరికి కూడా ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నమాట కదా, ఆ కార్యక్రమం కోసం మీ అందరికి, మహిళలందరికీ కూడా ఒక ఇష్టమైన రంగుని సెలెక్ట్ చేసుకొని మీకే అవకాశం కల్పించి మీకు ఇష్టమైన రంగుని మీరు చూజ్ చేసుకున్నారు. మీరు కూడా చాలా కరెక్ట్ కలర్ చూజ్ చేసుకున్నారు. ఎందుకంటే మనం ఈ పంచభూతాల సాక్షిగా దానిలో కనిపించేది ఆకాశం అన్నిటికంటే అల్టిమేట్ అన్నమాట కదా. ఆ రంగును మీరు సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఆ రంగు అనేది మంచి కలర్, మీ అందరికి కూడా ప్లెజెంట్గా ఉంటుంది. అది వేర్ చేసినప్పుడు హ్యాపీగా ఉంటుంది. మిమ్మల్ని చూసినప్పుడు వేరే వాళ్ళు మిమ్మల్ని మేము చూసినప్పుడు కూడా ఒక గౌరవభావం కలుగుతుంది, ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి ఆ కలర్కి. సో కాబట్టి మీరందరూ కూడా ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని మంచిగా సక్సెస్ఫుల్గా ఉపయోగించుకోవాలని అందరు దీన్ని ఇంకా ప్రభుత్వం ఇచ్చే మంచి మంచి పథకాలన్నింటినీ కూడా మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నానమ్మా.